హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back to my channel. So ఈ రోజు వీడియోలో పల్లీతో మన స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో మనం ముందుగా ఈ విధంగా ఒక కప్ పల్లీలు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకొని పైన పొట్టు ఉంది కదా, ఆ పొట్టు అంతా తీసేసుకోవాలండి. సో చూసారు కదా వీడియోలో చూపించినట్టు ఈ విధంగా తీసేసుకొని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని బ్లెండ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో బ్లెండ్ చేసుకోవాలండి. చూసారు కదా వీడియోలో చూపించినట్టు ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఏ కప్పుతో మనం పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలండి. ఇప్పుడు ఆ బెల్లానికి one and half cup water add చేసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు మనం కలుపుకోవాలి, కలుపుకుంటూనే ఉండాలి. బెల్లం కరిగిపోయేంత వరకు కలుపుకోవాలండి. మనకు పాకం కావాలండి, తీగ పాకం వచ్చేంత వరకు మనం చూసుకోవాలి. చూసారు కదా ఈ వీడియోలో చూసినట్టు ఈ విధంగా పాకం రావాలండి. సో మనం ముందుగా రెడీ చేసుకున్నాము కదా ఈ పొడిని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఉండలు ఉండలు కట్టకుండాను కలుపుకుంటూనే ఉండాలండి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. సో చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్టు ఫైన్గా మనకి దగ్గర పడిందండి స్వీట్. సో ఈ విధంగా మనం చూసుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. అంటే ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఆ ప్లేట్లో తీసుకుంటే సరిపోతుంది. సో ఇది చల్లారి చల్లారే వరకు మనం ఈ విధంగా కలుపుకోవాలండి. సో మనం చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా మొత్తంగా మనం కలుపుకోవాలి. సో చూసారు కదా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మధ్య మధ్యలో కట్ చేసేసుకోవాలండి. సో మనకు పల్లీలతో బెల్లంతో స్వీట్ రెడీ అయిపోయింది. సో ఇది పిల్లలకి చేసి పెట్టచ్చండి. ఒక పది నిమిషాలు అయిపోతుందండి. సో వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.